ఇక నెక్స్ట్ ప్రోమోలో గౌతమ్ స్లోలోకి వచ్చిన తర్వాత అందరూ లోపలికి వెళ్తారు. చూడటానికి వెళ్ళిన గౌతమ్ ఆ పరిస్థితిలో ఉన్నా కూడా అతిథి అహల్యని తన బ్లడ్ అంటే ఇవ్వను అని చెప్పింది. కరాఖండిగా చెప్పేసింది గౌతమ్ అని అంటూ ఉంటుంది. ఇక భానుమతి కూడా, రే గౌతమ్, నువ్వు దానికి చిటికెడు కుంకుమ ఇచ్చావు, కానీ అది నీ కోసం గుక్కెడు రక్తం కూడా ఇవ్వలేకపోయింది. నీ కర్మకు నిన్ను నిర్దాక్షిణ్యంగా వదిలేసింది. ఇప్పటికైనా మా మాట విను, దాన్ని వదిలేసి అతిథిని పెళ్లి చేసుకో అని భానుమతి కూడా చెప్తూ ఉంటుంది. ఇక అందరూ లోపలికి రానికపోవడంతో అహల్య బయటే ఉండి ఏడుస్తూ ఉంటుంది. అంతలో అవంతికి కూడా కోర్టులు విడాకులు ఇవేమీ వద్దు, డబ్బు కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నట్టుంది. ఆ డబ్బు ఏదో దాని మొహం మీద కొట్టి నువ్వు అతిథిని పెళ్లి చేసుకోరా అని చెప్తూ ఉంటుంది. ఇక గౌతమ్ వాళ్ళందరి మాటలు విని, ఇన్నాళ్ళు మీ అందరినీ బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి. నేను ఏది చేయాలని మీరు కోరుకుంటున్నారో అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను అతిథిని పెళ్లి చేసుకుంటానమ్మా అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక అహల్య కూడా ఆ సమయంలో లోపలే ఉంటుంది. ఈ మాట వినగానే అర్జున్ ప్రసాద్, అహల్య, సుభద్ర షాక్ అవుతూ ఉంటారు. భానుమతి, అతిథి, యామిని మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి గౌతమ్ నిజంగానే ఒప్పుకున్నాడా లేక ఇందులో ఏదైనా లోగుట్టు ఉన్నదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం ఫ్రెండ్స్.